ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాడు. అలాగే చాలినంత సంపాదన ఉండాలని కోరుకుంటాడు. దానికోసమే అందరూ పనిచేస్తూ ఉంటారు. అయితే కొంతమందికి ఆర్థిక వనరులున్నా జీవితంలో ఎదుగుదల ఉండదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంటారు. ఎంత సంపాదించినప్పటికీ ఎంత సంపాదించినప్పటికీ డబ్బును నిలుపుకోలేకపోతూ ఉంటారు. పైగా అప్పులు కూడా చేస్తూ ఉంటారు. అయితే వాస్తు నిపుణులు చెప్పే కొన్ని సూచనలు, సలహాలు పాటిస్తే సమస్యల నుండి బయటపడడంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. లక్ష్మీ కటాక్షం లభించాలంటే మనం ఎటువంటి నియమాలను పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం లేవగానే మనం మన అరచేతులను చూసుకోవాలి. మన అరచేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే అరచేతులను చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితగౌరి ప్రభాతే కరదర్శనం ఈ శ్లోకాన్ని చదివి రెండు చేతులను కళ్ళకు అద్దుకొని నిద్ర నుండి లేవాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో పాటు అదృష్టం కూడా మన వెంటే ఉంటుంది. అలాగే నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అని పదకొండు సార్లు జపించి ఎవరితో మాట్లాడకుండా నిద్రపోవాలి. అలాగే తెల్లారి మెలకువ వస్తుందనగానే హరిహరి అంటూ పదకొండు సార్లు జపిస్తూ అరచేతులు చూసుకోవాలి. నిద్ర లేచాకే ఇష్టదైవాన్ని లేదా మీ పిల్లల ముఖాన్ని చూడవచ్చు. మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి ఆనించి తల్లిలాంటి నీ మీద కాళ్లతో నడుస్తున్న కాపాడు తల్లి అని భూమాతకి నమస్కారం చేయాలి. స్త్రీలు ఉదయం లేవగానే తులసి చెట్టుకు, పురుషులు సూర్యునికి నమస్కరించాలి. అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న కోరిక తీరుతుందని పండితులు చెబుతున్నారు. ఉదయం తూర్పు దిక్కుకు తిరిగి దంతాలను శుభ్రం చేసుకోకూడదు. అలాగే స్త్రీలు రాత్రి గిన్నెలను, వంటగదిని శుభ్రం చేసుకున్న తర్వాతే నిద్రించాలి. ఆహారం తీసుకునేటప్పుడు మనం కూర్చునే విధానం కూడా మనుషుల ఆర్థిక పరిస్థితులపై ప్రభావం చూపుతుంది. ఆహారం తీసుకునేటప్పుడు ముఖం తూర్పు దిశలో ఉండాలని పండితులు సూచిస్తున్నారు. ఇంట్లో ఈశాన్య దిశలో ఎటువంటి వస్తువులు ఉండకూడదు. ఈశాన్య దిశలో తరచూ గంగాజలం చల్లుతూ ఉండాలి. ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఈ ముగ్గును చీమలు తినటం వల్ల అప్పులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది.